Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో సగ్గుబియ్యం బెల్లం పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలో చూపించిన విధంగా చేస్తే పాలు విరగకుండా బెల్లంతో ఈజీగా మనం saggubiyyampayasam తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా కడిగి కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మెజర్మెంట్స్ అనేవి మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం కూడా తొందరగా ఉడుకుతుంది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీటిని పోసుకొని నీటిని కొంచెం మరగనివ్వాలి. నీళ్ళు కొంచెం మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఇలా వచ్చిన తర్వాత ముందుగానే కాచి చల్లార్చి ఉంచుకున్న అర లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. సగ్గుబియ్యం అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. ఇది ఉడుకుతున్నంతలో బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టి అందులో రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఈ బెల్లం కరగడానికి కొద్దిగా నీరు వేసుకోవాలి. సరిగ్గా రెండు కప్పుల బెల్లం అయితే సరిపోతుందండి తీపి. ఇలా బెల్లం కరిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయిని పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కి కరిగిన తర్వాత ఇందులో కొద్దిగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోవాలి. చివరిగా ఇందులో కొన్ని ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పాయసంలో కొబ్బరి ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి ముక్కలు త్వరగానే వేగుతాయి కాబట్టి చివర్లో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. పాలన్నీ దగ్గర పడి payasam అనేది ఇలా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం సిరప్ని యాడ్ చేసుకోవాలి. ముందు మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని అయితే ఇందులో వేసుకోవాలి. బెల్లంలో మట్టి నలకలు ఉంటాయి కాబట్టి వేసుకునేటప్పుడు ఇలాగా జాలీతో వడపోసుకొని వేసుకోవాలి. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం సిరప్ యాడ్ చేసుకోవడం వల్ల పాలు అనేవి విరిగిపోవండి. అదే కనుక మీరు పంచదారతో చేసుకున్నట్లయితే డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. అలానే మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కొలతలతో చేయడం వల్ల చల్లారిన తర్వాత payasam అనేది దగ్గరకు అవ్వకుండా ఉంటుంది. అలాగే వేసవికాలం వచ్చేస్తుంది కదండి, మన ఒంటికి ఈ saggubiyyampayasam ఎంతో చలవ చేస్తుంది. అలానే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఈజీగా మనం ఇలాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.